హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. నవమాసాలు కడుపున మోసి, నవమాసాలు కడుపున మోసి, పురుడు పురుడక సావని తెలిసి, ప్రేగు పంచిన అమ్మకు నీరాజనం. కష్టాలు కడగండ్లు తాను త్రాగి, కష్టాలు కడగండ్లు తాను త్రాగి, తన రక్తాన్ని పాలగా మార్చి నన్ను పెంచిన అమ్మకు నీరాజనం. బోసి నవ్వుల సూసి బాధలను దిగమింగి, బోసి నవ్వుల సూసి బాధలను దిగమింగి, పాల బుగ్గల సూసి పరవశించి కరుణ సూపిన అమ్మకు నీరాజనం.
అది రాదమ్మా, అంతే అమ్మా, అంతకు మించి రాదమ్మా. రాదత్తమ్మా, రాదక్క. తాతయ్య గారు సరే.
జబ్బు చేసిన నాడు గుండెలు బాదుకొని, జబ్బు చేసిన నాడు గుండెలు బాదుకొని, ముక్కోటి దేవుళ్లకు ముడుపులు కట్టి, ముక్కోటి దేవుళ్లకు ముడుపులు కట్టి, కంటికి రెప్పగా కాసిన అమ్మకు
పెరుగు తిని తిని
నీరాజనం.
ఆలి మాటలు నమ్మి అలుసు చేసిన నాడు, ఆలి మాటలు నమ్మి అలుసు చేసిన నాడు, ఆదరించక తనను మోసగించిన నాడు, కోపమన్నది లేక, కోపమన్నది లేక బాగుండు కొడుకాయని కరుణ చూపిన అమ్మకు నీరాజనం, నీరాజనం. బిడ్డల కోసమే బ్రతికి బిడ్డల బాగునే తలసి, బిడ్డల కోసమే బ్రతికి బిడ్డల బాగునే తలసి, బిడ్డల కోసము తన జన్మను హారతి చేసే, బిడ్డల కోసము తన జన్మను హారతి చేసే త్యాగమూర్తి అమ్మకు నీరాజనం, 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 నీరాజనం. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ భరద్వాజ్ మహారాజ్ की జై.